మేడారం పునరుద్ధరణ పనులు శరవేగంగా సాగుతున్నాయని, లక్షలాది మంది తరలివచ్చే భక్తుల కోసం సకల సౌకర్యాలు కల్పిస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభిస్తామన్న మంత్రి సహకరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సమ్మక్క సారలమ్మ జాతర అభివృద్ధి పనులను మంత్రి సీతక్కతో కలిసి పరిశీలించారు. నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని యంత్రాంగాన్ని ఆదేశించారు.
రెనోవేషన్ పనులు యుద్ధ ప్రాతిపదికన రైట్ టైంలో కంప్లీషన్కి దగ్గరలో ఉన్నాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ నెల ఇరవయో తారీఖు లోపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రోజు ముందే ఇక్కడికి వచ్చి నైట్ హాల్ట్ ఇక్కడ చేసి ఈ పునరుద్ధరణ పనులు ఏవైతే జరిగాయో వాటిని ప్రారంభించుకునే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నామని చెప్పటానికి సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ శుభవార్తగా తెలియజేస్తున్నాను. కోట్లాది మంది ప్రజలు ఈ సమ్మక్క సారలమ్మ జాతరకి విచ్చేస్తున్నారనేది ఇప్పటికే సమాచారం అందుతుంది. దానికి తగ్గట్టుగా పెద్ద ఎత్తున అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరుగుతుంది. తక్కువ టైంలో రాతితో ఒక రెండు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.